అక్రమంగా దేశంలోకి ప్రవేశించే వారికి చోటు లేదని, ఇదేమీ ధర్మసత్రం కాదని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా హెచ్చరించారు. విద్యా, వ్యాపార పరంగా భారత్లోకి వచ్చే విదేశీయులను ఆహ్వానిస్తామని అన్నారు. కానీ దురుద్దేశంతో దేశంలోకి ప్రవేశించే వారి పట్ల కఠిన వైఖరితో ఉంటామని హెచ్చరించారు. దేశాభివృద్ధికి సహకరించే వారికి మేము ఎల్లప్పుడూ సహకరిస్తాం. కానీ దురాలోచనతో దేశంలోకి ప్రవేశించి హాని కలిగించాలనుకుంటే వారి పట్ల మోదీ సర్కారు కఠిన వైఖరి అవలంబిస్తుందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దేశానికి హాని కలిగించే వారిని దేశంలో అడుగు పెట్టనివ్వమని స్పష్టం చేశారు. అలాంటి వారికి మా దేశం ధర్మశాల కాదని గుర్తుపెట్టుకోవాలని అమిత్ షా హెచ్చరించారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఇమ్మిగ్రేషన్ బిల్లును లోక్సభ గురువారం ఆమోదించింది. ఇమ్మిగ్రేషన్ అండ్ ఫారిన్ బిల్లు 2025 అనే బిల్లును చొరబాటు, అక్రమ వలసలను ఆపడం లక్ష్యంగా తీసుకువచ్చారు. ఈ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ అభివృద్ధి కోసం వస్తున్న వలసదారులను మేము స్వాగతిస్తామని హోంమంత్రి లోక్సభలో వెల్లడించారు. విద్య, వ్యాపారం, పరిశోధన కోసం దేశానికి వచ్చే వారిని మేము స్వాగతిస్తాం. 2047 నాటికి దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలనేది ప్రధాని మోడీ లక్ష్యమన్నారు. అందుకే చాలా పాత చట్టాలను రద్దు చేశామన్నారు. వలస అనేది ఒక ప్రత్యేక సమస్య కాదని, దేశంలోని అనేక సమస్యలు దీనితో ముడిపడి ఉన్నాయన్నారు. జాతీయ భద్రతా దృష్ట్యా దేశ సరిహద్దుల్లోకి ఎవరు ప్రవేశిస్తారో తెలుసుకోవడం చాలా ముఖ్యమని తెలిపారు. దేశ భద్రతకు హాని కలిగించే వారిపై తీవ్రంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ఈ బిల్లు దేశ భద్రతను బలోపేతం చేస్తుందని, 2047 నాటికి భారతదేశం ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన దేశంగా అవతరించేందుకు సహాయపడుతుందని కేంద్ర హోంమంత్రి అన్నారు. ఈ బిల్లు చట్టరూపం దాల్చిన తర్వాత వలసలు, విదేశీ పౌరులకు సంబంధించిన 4 పాత చట్టాలు కూడా రద్దు చేయబడతాయి. దీంతో అక్రమ చొరబాటుదారులకు అడ్డుకట్టపడుతుంది.